బండ వెంకటేశ్వరరావుతో కలిసి పనిచేసిన మిత్రుడు బాగారెడ్డి గారు, వారితో పాటు సర్పంచ్ వాళ్ళ మా మహిళా సోదరిమణులు కానీ ఇతరులు కానీ జాయిన్ అయినందుకు కాంగ్రెస్ పార్టీలో welcome చెప్తూ తప్పనిసరిగా మీ అందరినీ అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మనమందరం ఓటు ఎందుకు వేయాలి, మరీ ముఖ్యంగా నా అక్కా చెల్లెళ్లకు మనకు ఆశలు కల్పించి మన పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు సారు సంవత్సరానికి మన పిల్లలకు 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. మరి ఇప్పటి వరకు 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. ఎక్కడ నచ్చునా? అదేవిధంగా వారు అప్పుడు నోటికి వచ్చినట్టు మాట్లాడి ఒక్కొక్క అకౌంట్లో ప్రార్థన చేసుకుంటాం, భగవంతుని అందరం ప్రార్థిస్తాం. వాళ్ళు లాస్ట్లో అన్ని చెప్పినవి చెప్పి చెప్పినవి చెప్పి ఇక చెప్తే పబ్లిక్ నమ్మేటట్లేరు, మరీ ఎక్కువ మహిళా సోదరులు నమ్మేటట్లేరని ఆ భగవంతుడి పేర్లు తీసుకొని మనకు లేనిపోని ప్రచారాలు చేసుకుంటూ మనని గత 70 సంవత్సరాల నుంచి కలిసి మనమందరం ఉన్నాం, కలిసిమెలిసి ఉన్న వాళ్ళని విభజించే ప్రయత్నాలు చేస్తూ మరి అది ఎంత మటు కరెక్ట్ అన్నాం. కాబట్టి ఒకటే, నేను నా అక్కా చెల్లెళ్లకు కాంగ్రెస్ పార్టీ వస్తే రేవంత్ రెడ్డి గారు 6 వాగ్దానాలు చేశాం. బస్సు కానీ, గ్యాసు కానీ, అదేవిధంగా పెన్షన్స్ కానీ, కరెంటు కానీ, అదేవిధంగా గ్యాస్ సిలిండర్, ఇట్లా ఇవి మనం అయి చేస్తూ కేవలం ఒకటి పెన్షన్, నా ఆడపిల్లలకు పెన్షన్ ఇచ్చేది ఉంది, టైం తక్కువ ఉంది.
కోడ్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ అయిన తర్వాత అవి కూడా ఇస్తారు. అదేవిధంగా రైతుల సోదరులకు కూడా ఇప్పటి వరకు 92% రైతులకు ఏదైతే రైతు బంధు వేశాం, ఇప్పుడు వడ్లు కొంటా ఉన్నాం. మన దగ్గర ఒక్క ఎకరం ఎండకుండా రైతులని, పంటలను కాపాడి ఈ వచ్చిన పంటను కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వం కొనుగోలు సెంటర్స్ ఓపెన్ చేశాం. కాబట్టి వీళ్ళ మాటలు నమ్మకుండా మరీ నా అక్కా చెల్లెళ్ళకు చెప్తా ఉన్నాను, మీరు ఎవరి మాటలు నమ్మకండి. వాస్తవాలకు గ్యాస్ సిలిండర్తో మనకు ఒక్కొక్క కుటుంబానికి ఎంత బెనిఫిట్ వస్తూ ఉంది, బస్సుతో ఎంత బెనిఫిట్ వస్తూ ఉంది, రేపు మన బిడ్డలకు పెన్షన్ ఇస్తే ఎంత బెనిఫిట్ వస్తూ ఉంటుంది. కాబట్టి అన్ని అనుభవం ఉన్నాయి. రేపు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మేము సర్వేలన్నీ తెప్పించుకున్నాం, బీజేపీకి 214 కంటే ఒక సీట్ పెరగదంటా ఉన్నారు. యాడికింత తగ్గుతుంది కానీ పెరిగేది లేదు. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని పార్టీలు కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. దాంట్లో జీవన్ రెడ్డి గారు ఎక్స్పీరియన్స్ మనిషి కాబట్టి, అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి మనకు ఒక సెంట్రల్ మినిస్టర్ కూడా వస్తే సెంట్రల్లో మనకి ఏదైతే కావాల్సిన స్కీమ్స్ ఉన్నాయో గత 10-15 సంవత్సరాల నుంచి మాట్లాడక, ఏ స్కీములు లేక కోట్లాది రూపాయలు మోడీ సర్కారు GST పేరుతో.